అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్లో ఆన్‌లైన్ బెట్టింగ్కు బీటెక్ విద్యార్థి బలి. అత్తాపూర్లో ఆత్మహత్య. హైదరాబాద్లోని అత్తాపూర్ రెడ్డి బస్తీలో ఆన్‌లైన్ బెట్టింగ్కు బానిసైన ఓ బీటెక్ విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన ఏప్రిల్ 16, 2025 బుధవారం సాయంత్రం చోటు చేసుకుంది. ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి కారణంగా ఈ దారుణ నిర్ణయం తీసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఘటన వివరాలు: జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన కె. పవన్, 23, కొన్ని నివేదికల్లో 24 లేదా 25 ఏళ్లుగా పేర్కొనబడింది. హైదరాబాద్లోని Jawaharlal Nehru Architecture and Fine Arts University, JNAFO, Masab ట్యాంక్లో ఎంటెక్, కొన్ని నివేదికల్లో బీటెక్గా పేర్కొనబడింది, చదువుతున్నాడు. అతను అత్తాపూర్లో స్నేహితులు ఎన్. గౌతమ్, ఏ. రోహిత్లతో కలిసి అద్దె అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. పవన్ కొంతకాలంగా ఆన్‌లైన్ బెట్టింగ్ యాప్లకు అలవాటు పడ్డాడు. తన ఐఫోన్, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ను విక్రయించడంతో పాటు తండ్రి ఎల్. పెద్ద నర్సింహులు, వ్యవసాయదారుడు, వ్యవసాయంలో సంపాదించిన డబ్బును, స్నేహితులు, బంధువుల నుంచి అప్పుగా తీసుకున్న డబ్బును బెట్టింగ్లో పెట్టాడు. మార్చి 17 నుంచి ఏప్రిల్ 16 వరకు 2,65,200 రూపాయలు నష్టపోయినట్లు పోలీసులు గుర్తించారు. అయితే కొన్ని నివేదికల్లో ఒకే బెట్లో 1 లక్ష రూపాయలు నష్టపోయినట్లు పేర్కొనబడింది. ఈ నష్టాలతో మానసికంగా కుంగిపోయిన పవన్ స్నేహితులు లేని సమయంలో బుధవారం సాయంత్రం తన గదిలో సీలింగ్ ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసు చర్యలు: స్నేహితులు గౌతమ్, రోహిత్ గదికి తిరిగి వచ్చి పవన్ను చూసి షాక్కు గురై అతని బంధువు శ్రీకాంత్కు, తండ్రి నర్సింహులకు సమాచారం అందించారు. స్థానికుల సమాచారంతో అత్తాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఉస్మానియా జనరల్ హాస్పిటల్కు తరలించారు. పవన్ మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు అతని బ్యాంక్ ఖాతా, యూపీఐ లావాదేవీల ఆధారంగా ఏ బెట్టింగ్ యాప్లలో డబ్బు పెట్టాడు, ఎంత నష్టపోయాడు అనే వివరాలను సేకరిస్తున్నారు. సూసైడ్ నోట్ లభించలేదని, ఆన్‌లైన్ బెట్టింగ్తో పాటు ఇతర కారణాలు ఉన్నాయా అని దర్యాప్తు చేస్తున్నట్లు అత్తాపూర్ ఇన్స్పెక్టర్ కె. నాగేశ్వర్రావు తెలిపారు. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 351(2) కింద కేసు నమోదైంది. సామాజిక చర్చ: ఈ ఘటన హైదరాబాద్లో ఆన్‌లైన్ బెట్టింగ్ వల్ల యువత ఎదుర్కొంటున్న ప్రమాదాలను మరోసారి హైలైట్ చేసింది. ఎక్స్ పోస్ట్లలో ఈ ఘటనపై విస్తృత చర్చ జరిగింది. చాలామంది ఆన్‌లైన్ బెట్టింగ్ యాప్లపై నిషేధం, యువతలో అవగాహన అవసరమని పేర్కొన్నారు.
తెలంగాణలో బెట్టింగ్ యాప్లు నిషేధించబడినప్పటికీ గత రెండేళ్లలో 800 కేసులు నమోదైనట్లు cyber security bureau director Shikha Goyal తెలిపారు. ఈ ఘటన ఐపీఎల్ బెట్టింగ్ సీజన్లో జరగడం కూడా ఆందోళన కలిగిస్తోంది. జాగ్రత్తలు సూచనలు. 1. ఆన్లైన్ బెట్టింగ్పై అవగాహన. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడికి దారితీస్తాయి. యువత, విద్యార్థులు వీటికి దూరంగా ఉండాలి. 2. మానసిక ఆరోగ్య సహాయం. ఆర్థిక నష్టాలు, ఒత్తిడి ఎదురైతే వెంటనే కుటుంబ సభ్యులతో చర్చించాలి లేదా రోష్ని హెల్ప్ లైన్ 8142002833 వంటి సంస్థలను సంప్రదించాలి. 3. కుటుంబ సహకారం. తల్లిదండ్రులు తమ పిల్లల ఆర్థిక లావాదేవీలపై దృష్టి పెట్టాలి. ఈ కేసులో పవన్ తండ్రి ఇచ్చిన డబ్బును బెట్టింగ్లో ఉపయోగించాడు. 4. ప్రభుత్వ చర్యలు. తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై కఠిన చర్యలు తీసుకోవాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకుండా నిషేధం అమలు చేయాలి. 5. విద్యా సంస్థల బాధ్యత. కళాశాలలు, యూనివర్సిటీలు విద్యార్థులకు ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్ల ప్రమాదాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి.